దేవుని ఆధ్యాత్మిక సేవతో పాటు పేద ప్రజలకు వైద్య శిబిరాలను డిఆర్కే ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి వైద్య సేవలను అందిస్తున్న పాస్టర్ దొంగ రామకృష్ణ పలువురి అభినందనలను అందుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మేనవల్లూరు గ్రామంలో పాస్టర్ దొంగ రామకృష్ణ యేసుక్రీస్తు బోధనలతో పాటు పేదలకు వైద్య సేవలను అందించేందుకు వివిధ వైద్య సంస్థల నుండి వైద్య శిబిరాన్ని ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసి ఉచిత వైద్య సేవలను అందిస్తున్నారు. దీంట్లో భాగంగా గురువారం ఆయన స్వగృహం వద్ద నిడదవోలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వరి కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి పలువురు వృద్ధులు, మహిళలు తరలి వచ్చి కంటి పరీక్షలను చేయించుకున్నారు. అందులో కొంతమందికి కంటి ఆపరేషన్ నిమిత్తం వారిని నిడదవోలు శ్రీ రాజరాజేశ్వరి కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా డిఆర్కే చైర్మన్ పాస్టర్ దొంగ రామకృష్ణ మాట్లాడుతూ,
మీనవల్లూరు పరిసర ప్రాంత ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి. ప్రియ గ్రామ ప్రజలకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధముగా మీనవల్లూరులో దొంగ రామకృష్ణ అని నేను డిఆర్కే ట్రస్ట్ పూర్వకంగా అనేకమైన సేవా కార్యక్రమాలు జరిగిస్తున్నాం. మరి ముఖ్యంగా నిడదవోలు శ్రీ రాజరాజేశ్వరి రామకృష్ణ లయన్స్ క్లబ్ నుండి ప్రతి నెల రెండవ మంగళవారం మాకు ఉచిత వైద్య సేవలు అందించడానికి స్టాఫ్తో సహా వచ్చి ఈ విధంగా మాకు పరిచర్యలు సహకరిస్తున్నారు. ఆ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు. ఈ విధంగా ప్రతి నెల రెండవ మంగళవారము ఈ యొక్క మెడికల్ క్యాంపు జరుగుతున్నాయి. అనేక మంది ప్రతి నెల 15 మంది వరకు ఆపరేషన్లు వెళుతున్నారు, చేపిస్తున్నాం, రిఫర్ చేస్తున్నాం. ఉచిత కళ్ళజోళ్ళు కొంతమంది స్పాన్సర్ చేస్తున్నాం. మరికొంతమందికి అయితే 30% రాయితీ ఇచ్చి మా యొక్క లయన్స్ క్లబ్ వారి ద్వారా కళ్ళజోళ్ళు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా మేము ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రం ఉంది. ఇట్లాగనే మా యొక్క డిఆర్కే ట్రస్ట్ ద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలు వినియోగించుకోండి. 2 నెలలు టైలరింగ్ సెంటర్ పెట్టి ఉచితంగా నేర్పిస్తున్నాం. అది కూడా మీరు వినియోగించుకోవచ్చు. అంతేకాదు, రేపు శుక్రవారము తణుకు పట్టణం నుండి సుప్రజ హాస్పిటల్ నుంచి మరి గర్భిణీ స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వైద్య నిపుణులు ఇందిరా మేడం గారు వస్తున్నారు. అలాగే ఈఎన్టీ కూడా రేపు ప్రత్యేకంగా రేపు అనగా 14వ తారీఖున రేపు శుక్రవారం చెవి, ముక్కు, గొంతు డాక్టర్ వైద్య నిపుణులు కూడా వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరూ మీరు దయచేసి వినియోగించుకోవాలని కోరుతూ, ప్రతి నెల రెండో మంగళవారము ఇక్కడ I camp జరుగుతూ ఉంటుంది. ఈ పరిచర్యలో చాలామంది మా యొక్క మిత్రులు, మా చర్చ్ సంఘ పెద్దలు కూడా సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మాకు నిడదవోలు నుంచి వచ్చినటువంటి మా స్టాఫ్ అంతా కూడా అనేక విషయాల్లో సహాయపడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. సుమారు 15 సంవత్సరాల నుంచి ఈ సోషల్ యాక్టివ్ వర్క్ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. స్వచ్ఛంద భారత్ పెడుతున్నాం. ఎన్నో కార్యక్రమాలు జరిగిస్తున్నాం. మమ్మల్ని మీరందరూ కూడా ఈ కార్యక్రమాలకి ప్రేమతో మీకు ఆహ్వానిస్తున్నాం. అందరూ ఈ కార్యక్రమాల్లో రేపు కూడా వచ్చి జయప్రదం చేసి అనేకులు అనేక రకాల యొక్క వ్యాధి బాధల నుండి విముక్తి కలిగించడం పాటు సోషల్ యాక్టివ్ వర్క్లో కూడా మీరు పాలు పంచుకొని మాతో సహకరించండి. ఈ కార్యక్రమానికి మీరు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
Pichetti Subbarao మాట్లాడుతూ,
మన దొంగ రామకృష్ణ గారు వారు చేసే సేవా కార్యక్రమాలు చాలా మంచిగా చేస్తున్నారు. ఇది పేదవారికి చాలా అందుబాటులో ఉంటున్నాయండి. కంటి వైద్యమే కాకుండా అన్ని రకాల వైద్య సేవలు కూడా ఇక్కడ అందిస్తున్నారు. అది మాకు చాలా సంతోషం అండి. మాది తిరుపతిపురం. ఈ రోజున ఇక్కడ మీనవలూరు క్యాంప్ పెట్టారండి కంటి పరీక్షలకి. ఇక్కడ వచ్చామండి. ఈ సాయంత్రం, రేపు పొద్దుటే ఉదయం ఆపరేషన్ చేస్తారండి మాకు. మరి ఇదంతా కూడా ఉచితంగా చేస్తున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తారండి ఈయన రామకృష్ణ గారు. ఒక ప్రభు సేవే కాకుండా ప్రజాసేవ కూడా చాలా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారండి. వారికి మా ఆ భగవంతుడు అన్ని వేళలా చల్లగా చూడాలని కోరుతున్నాం. ఇటువంటి సేవలు మరి ఇంకెన్నో చేయాలని మేము మనసారా కోరి ప్రార్థిస్తున్నాం. TV5, మహా టీవీ అయితే వేస్ట్ కానీ.
ఈ వైద్య శిబిరంలో నిడదవోలు శ్రీ రాజరాజేశ్వరి కంటి ఆసుపత్రి వైద్య సిబ్బంది, డిఆర్కే ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. AV9TV news, Menavalluru, Pentapadu మండలం.